హలో అండి, అందరికి నమస్కారం. Sunitha Wildfire YouTube channel. ఈరోజు అయితే నైటీలు అయితే చూపెడుతున్నాండి, అదే వీడియో. ఓకేనా ఫ్రెండ్స్, నేనేమేమి నైటీలు తీసుకున్నా అదే చూపెడుతున్నా. ఇది ఒక కలరు. ఈ కలర్ బాగుంటుందని నాకు తీసుకున్నాండి. ఆల్రెడీ ఇంకొక నైటీ కూడా ఇదే కలర్ ఉన్నది, అయినా సరే ఇదే తీసుకున్నా. బాగా మంచిగా అనిపించింది నాకు. ఎట్లుందో చూపెడతా. స్పన్ క్లాత్ అండి నైటీ. నైటీ అయితే ఇట్లా వచ్చింది. హ్యాండ్స్ అయితే ఇట్లా ఉన్నాయండి. ఇట్లా పైపింగ్ చేశారు. గల్లా రౌండ్ రౌండ్ నెక్ వచ్చింది నెక్. ఇట్లా ముందైతే ఇట్లా లేస్ ఇచ్చారు. నైటీ బాగుంటుందని తీసుకున్నా. కలర్ బాగా నచ్చింది నాకు, అందుకోసం. ఇంకొకటి రండి, ఇదొక కలరు. నెక్ అయితే ఇట్లా వచ్చిందండి. దీనికి కూడా పైపింగ్ అంటే కొంచెం పెద్దగా వచ్చింది. ఇట్లా రెండు వరుసలు లేస్ ఇచ్చారు. బాగున్నది నైటీ. ఇది కూడా బాగుందని తీసుకున్నా. బాగా మందం ఉన్నది, బరువు ఉన్నది. ఈ నైటీ బాగా నచ్చిందండి నాకు. బ్లాక్ అంటే ఎవరికైనా ఇష్టమే కదా. దీనికైతే ఇట్లా ముందు రౌండ్ నెక్ ఇచ్చారు, సన్న లేస్ ఇచ్చారు, హ్యాండ్స్ కూడా ఇట్లా ఇచ్చారు. ఇదంతా ఎలాస్టిక్ అండి. ఇది ఇట్లా ఇట్లా అంటే సాగుతుందిగా. ఇక్కడ కుర్చీ అయితే ఇచ్చారు. వీటికి ఇట్లా కుర్చీ వచ్చిందండి. ఇది టాప్ లెక్క ఉంటది నైటీ. పాకెట్ కూడా వచ్చింది దీనికి. ఇది కూడా ఇట్లా బాగుంది నైటీ. దీనికి కూడా వచ్చిందండి సిద్ధ.
దీనికి కూడా ఉన్నదండి, పాకెట్ వచ్చింది దీనికి కూడా. ఇట్లా సెల్లు కనుక పెట్టుకోవచ్చు ఏమన్నా, బాగున్నది. మూడు. ఇది ఒక నైటీ. ఇది క్రీమ్ కలర్ ఉన్నదండి నైటీ. ఈ కలర్ కూడా మంచిగా బాగుంటదని తీసుకున్నా. నైటీ బాగుంది ఇది. వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది దీనికి. ఇట్లా ఇట్లా లేస్ ఇచ్చారు. హ్యాండ్స్ కూడా లేస్ ఇచ్చారు. ఇక్కడ ఇచ్చింది ఇక్కడ ఇచ్చారు. వెనకాలైతే ఇట్లా కుర్చీ ఇచ్చారు, కుర్చీ వచ్చింది వెనకాల. ఇది కూడా బాగుంది మనకి. ఇట్లా పెట్టుకుంటే ఎంత బాగుందో. దీనికి కూడా ప్యాకెట్ వచ్చిందండి. ఇదిగో దీనికి కూడా పాకెట్ ఇచ్చారు. 4 నైటీలండి. అట్లే మా పెద్ద పాపకి అక్కడ డ్రెస్సులు బాగుంటే ఈ డ్రెస్ నచ్చి నేను తీసుకున్నాండి. ఇంకోది డ్రెస్ అయితే ఇట్లా వచ్చింది. ఇట్లా వైట్ పూసలు వచ్చినాయి. ఇట్లా పూసలు పూసలు ఉన్నది. హ్యాండ్స్ అయితే ఇట్లా ఇచ్చారు. డ్రెస్ అంతా ఇట్లా ఉన్నది. ఇవైతే బొందులు ఇచ్చారండి. ఈ ట్యాగల్స్ కూడా ఇచ్చారు. ఇటు కూడా అంతే, రెండు పక్కలు ఇచ్చారు. బాగుంది డ్రెస్. దాని మీద పాయింట్ ఇది. పాయింట్ అయితే ప్లాజో పాయింట్. డ్రెస్ కలరే ఉంది పాయింట్ కూడా. అన్నిటికంటే ముందు ఇక్కడ సున్ని బాగుందండి.
చున్నీ బాగా నచ్చిందని ఈ డ్రెస్ తీసుకున్నాండి. ఇలా సన్నగా లేసి ఇచ్చారు చున్నీకి, బాగుంది. ఇంత పెద్దగా ఉంది, చాలా పెద్దగా ఉంది. అట్లే ఈ డ్రెస్ ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టిన డ్రెస్ అండి. నేను ఇప్పుడు వేసుకున్నది. ఆల్రెడీ ఇంతకు ముందు వేసుకున్నా. ఇది అలా వేసుకొని వీడియో చేస్తానా ఈరోజు. డ్రెస్ అయితే బాగుందండి. ఇట్లా చున్నీ బాగుంది. కాటన్, ఇది కాటన్ డ్రెస్ ఏనండి. డ్రెస్ అంతా ఫుల్ చూపెడతాను. నా వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sunitha Wildfire YouTube channel.
Dress అయితే ఇట్లా ఉందండి. ఫుల్ హ్యాండ్స్ బాగున్నాయా?